Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే హ్యాపీగా ఫీల్ అయ్యే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. యాజ్ ఏ మదర్గా మనకందరికీ తెలుసు, పిల్లలు రోజు కొత్తగా tasty గా ఉండే డిషెస్ని కోరుకుంటూ ఉంటారు. మరి మనం డైలీ చేసుకునే కూరల్ని మరింత tasty గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. మరి ఆలస్యం ఎందుకు, పదండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని ఎండ్ వరకు చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఈరోజు మన tasty రెసిపీ వచ్చేసి ఆనియన్ tomatocurry అండి. దీనికి ముందుగా పాన్ పెట్టుకొని పాన్ కొద్దిగా వేడైన తర్వాత 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు నూనెను తీసుకోండి. నూనె కొద్దిగా వేడైన తర్వాత 1 టీ స్పూన్ చొప్పున ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ చొప్పున జీలకర్రను వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర ఇలా చిటపటలాడుతూ ఉన్నప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసుకోవాలి. ఆనియన్స్ మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఆనియన్స్ బాగా వేగుతూనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఆనియన్స్ ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కేజీ వరకు టమాటాలను తీసుకొని 2 టమాటాలను పక్కన పెట్టేసి ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. మిగిలిన టమాటాలను ప్యూరీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. టమాటో ప్యూరీని కూడా ఇందులోకి వేసేసుకోండి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తెరిచి చూసినట్టయితే చూసారు కదా, ఇలా నూనె పైకి తేలుతూ చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపుని, అలాగే టేస్ట్కి సరిపడా కారాన్ని, టేస్ట్కి సరిపడా ఉప్పుని, అలాగే ధనియాల పొడిని వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకొని 6 నుంచి 7 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు నీళ్ళను వేసుకుంటున్నాను. మరొక 6 నుంచి 7 నిమిషాల పాటు ఉడికించుకోండి. మన ఈ రెసిపీకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవ్వడానికి ఇందులో కస్తూరి మేతిని ఇలా క్రష్ చేసుకొని 1 టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అంతే అండి, tasty tasty గా ఉండే tomatocurry అనేది రెడీ అయిపోయింది. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.